మన దేశంలో దీర్ఘాయుష్మాన్ భవ అంటే నువ్వు వందేళ్లు జీవించు అని ఆశీర్వదిస్తాం. కానీ జపాన్లో ఇది కేవలం మాటలు కాదు, నిజం. జపాన్లో ఇప్పుడు లక్ష మందికి పైగా వంద ఏళ్లు దాటేశారు. వారి ఆరోగ్య రహస్యం ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. మొదట ఆహారం, తాజా కూరగాయలు, చేపలు, సోయా, సీవీడు, చిన్న పరిమాణంలో భోజనం, రోజు కదలిక, నడక, తోట పని, ఇంటి పనులు వారిని చురుకుగా ఉంచుతాయి. కుటుంబము, స్నేహితులతో బంధాలు, ఇకిగై అనే జీవన లక్ష్యం వారికి ఉత్సాహం ఇస్తాయి. వైద్యం సమస్యల్ని ముందుగా గుర్తిస్తుంది. వారి జెనెటిక్స్ కొంత సహాయపడిన జీవన శైలి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అక్కడ వృద్ధుల్ని గౌరవిస్తారు. వారు శాంతమైన, సంతోషకరమైన జీవనం గడుపుతారు. మనం కూడా యోగా, ఆయుర్వేదము, కుటుంబ బంధాలను ఈ అలవాట్లతో కలిపితే వందేళ్లు జీవించు అనే ఆశీర్వాదం ఇండియాలో కూడా నిజమవుతుంది. సో ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యకరమైన జీవనం కోసం మీరు ఈ రోజు నుండి ఏ అలవాటు మార్చుకోవాలని అనుకుంటున్నారు?